నమస్కారం. తాజా రాజకీయ విశ్లేషణల కోసం Telugu Master Mind ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ స్నేహితులతో షేర్ చేయండి.
భారతదేశ న్యాయ వ్యవస్థపై ఒక పెద్ద దాడి జరుగుతోందా? ఈ మధ్యకాలంలో వినిపిస్తున్న ఒక తీవ్రమైన ఆరోపణ ఇది. దేశ అత్యున్నత న్యాయ సంస్థలే టార్గెట్గా ఒక పద్ధతి ప్రకారం దాడి జరుగుతోందని ఆరోపిస్తున్న ఒక వాదనను ఈరోజు మనం లోతుగా పరిశీలిద్దాం. ఈ వాదనలో కేంద్ర బిందువు చాలా నాటకీయంగా ఉంది. చూడండి, ఇంతకుముందు రాజకీయ దాడులన్నీ ప్రధానమంత్రి చుట్టూ తిరిగితే ఇప్పుడు ఆ టార్గెట్ పూర్తిగా ప్రధాన న్యాయమూర్తి వైపు మారిందని ఈ ఆధారం చెప్తోంది. ఈ ఆధారం ప్రకారం ఇటీవల మనం చూస్తున్న సంఘటనలు ఏవీ యాదృచ్ఛికంగా జరిగినవి కాదట. భారత ప్రధాన న్యాయమూర్తిని అలాగే ఇతర న్యాయమూర్తులను బలహీనపరిచేందుకు ఒక పక్కా ప్రణాళికతో జరుగుతున్న దాడిలో ఇదంతా ఒక భాగం అని చెప్పబడింది. మరి ఈ దాడి ఎవరు చేస్తున్నారు? కొన్ని ప్రతిపక్ష పార్టీలు, వాటికి మద్దతిచ్చే కార్యకర్తలు, వీళ్లందరూ ఒక కూటమిగా ఏర్పడి న్యాయ వ్యవస్థపై ఈ బహుముఖ దాడి చేస్తున్నారని ఈ ఆధారం స్పష్టంగా ఆరోపిస్తోంది. సరే, ఇంతకీ ఈ వ్యతిరేకతకు, ఈ ఆరోపణలకు అసలు కారణమేంటి? కొన్ని వివాదాస్పద కోర్టు తీర్పులే ఈ మొత్తం దుమారానికి కారణమయ్యాయని ఈ ఆధారం విశ్లేషిస్తోంది. ఆ తీర్పులేంటో ఇప్పుడు చూద్దాం. ఈ మొత్తం వివాదానికి మూల కారణం సుప్రీంకోర్టు మరియు మద్రాస్ హైకోర్టు ఇటీవల ఇచ్చిన కొన్ని జడ్జిమెంట్లేనని ఈ సోర్స్ నొక్కి చెప్తోంది. ఈ సోర్స్ హైలైట్ చేసిన మొదటి కీలక నిర్ణయం హిందూ దేవాలయాల ఆర్థిక స్వయం ప్రతిపత్తికి సంబంధించింది. అంటే గుడులకు భక్తులిచ్చే విరాళాలు, ఆ డబ్బుని ఆ గుళ్ల బాగోగులకే వాడాలి, వాటి అభివృద్ధి కోసమే ఖర్చు పెట్టాలని కోర్టు చెప్పింది. ఇక రెండవది రోహింగ్యా శరణార్థుల కేసు. మన దేశంలోకి అక్రమంగా వచ్చిన వాళ్ల గురించి కాదు, ముందు మన దేశ అంతర్గత సమస్యలకే ప్రాధాన్యత ఇవ్వాలి అని చెప్తూ సుప్రీంకోర్టు ఆ పిటిషన్ను కొట్టేసిందనమాట. ఇక మూడవ తీర్పు, ఇది తమిళనాడులో జరిగింది. అక్కడ ప్రభుత్వం వద్దన్నా కూడా సంప్రదాయంగా జరుపుకునే కార్తీక దీపం కార్యక్రమానికి మద్రాస్ హైకోర్టు పచ్చజెండా ఊపింది. సరే, ఈ తీర్పులు రాగానే వెంటనే ఒక రియాక్షన్ వచ్చింది. అది కూడా న్యాయవాదుల నుంచే. ఒకేసారి రెండు రకాలుగా ఒక పద్ధతి ప్రకారం ఈ ప్రతిఘటన మొదలైందని ఈ సోర్స్ చెప్తోంది. ఇక్కడ చాలా ఆసక్తికరమైన విషయమేంటంటే ఈ వ్యతిరేకత ఒకే చోట జరగలేదు. దేశంలో రెండు వేర్వేరు ప్రాంతాల్లో ఒకేసారి మొదలైంది. ఒకవైపు తమిళనాడులో రోడ్ల మీద నిరసనలు, మరోవైపు ఢిల్లీలో ఏకంగా చీఫ్ జస్టిస్కే ఒక లెటర్. అంటే ఇదంతా ఒక సమన్వయంతో జరుగుతోందని ఈ ఆధారం సూచిస్తోంది.
మరి తమిళనాడులో నిరసన చేసిన లాయర్లు ఏమడిగారు? వాళ్ల డిమాండ్లు చాలా తీవ్రంగా ఉన్నాయి. ఆ జడ్జి వెంటనే రాజీనామా చెయ్యాలన్నారు. ఆయన్ని ఒక మతతత్వవాది అని ముద్ర వేశారు. అంతేకాదు, ఆయనపై అభిశంసన ప్రక్రియ కూడా స్టార్ట్ చెయ్యాలని పిలుపునిచ్చారు.
అయితే ఈ నిరసనలు, ఈ లేఖలు ఇవన్నీ పైకి కనిపించేవే మాత్రమే. అసలు కథ వేరే ఉందని, దీని వెనక ఒక పెద్ద రాజకీయ వ్యూహం దాగి ఉందని ఈ సోర్స్ ఆరోపిస్తుంది.
ఇక్కడ టైమింగ్ చాలా ముఖ్యం అని ఈ ఆధారం చెప్తోంది. కొన్ని ప్రతిపక్ష నాయకులకు సంబంధించిన కీలకమైన కేసుల్లో తీర్పులు రాబోతున్నాయి. ఆ తీర్పులు రాకముందే కోర్టుల మీద ప్రజలకు నమ్మకం పోయేలా చేయాలనేదే ప్లాన్ అని ఆరోపణ.
దీనికోసం ఒక 4 దశల ప్రణాళికను అమలు చేస్తున్నారని ఈ ఆధారం వివరిస్తోంది. స్టెప్ 1, ఒక నేరేటివ్ క్రియేట్ చేయడం. అంటే ప్రభుత్వానికి అనుకూలంగా లేని తీర్పులిచ్చే జడ్జిలు పక్షపాతంగా ఉన్నారని ప్రచారం చేయడం. స్టెప్ 2, ప్రజల్లో న్యాయ వ్యవస్థపై నమ్మకాన్ని దెబ్బతీయడం. స్టెప్ 3, ముఖ్యమైన రాజకీయ కేసుల్లో తీర్పులు రాకముందే వాటిని అప్రతిష్టపాలు చేయడం. ఇక చివరిగా స్టెప్ 4, ఒకవేళ తీర్పులు వ్యతిరేకంగా వస్తే చూశారా, మేం ముందే చెప్పాం, ఈ జడ్జిలు కరెక్ట్ కాదు అని చెప్తూ జనాల్ని రెచ్చగొట్టి అల్లర్లు సృష్టించడం. ఈ సోర్స్ నుంచి వచ్చిన ఈ మాటలు విషయాన్ని ఇంకా స్పష్టంగా చెప్తున్నాయి. ఒకవేళ తీర్పులు గనక వాళ్ల కుటుంబానికి వ్యతిరేకంగా వస్తే అప్పుడు జడ్జిలు బయాస్డ్గా ఉన్నారని ఒక డ్రామా క్రియేట్ చేసి అల్లర్లను ప్లాన్ చేస్తారని ఆరోపణ. సో ఇక్కడసలు పణంగా పెట్టింది ఏమిటి? ఇది కేవలం ఏదో రాజకీయ గొడవ కాదు. ఇది ఏకంగా భారత రాజ్యాంగం, మన చట్టాల భవిష్యత్తుకు సంబంధించిన పోరాటమని ఈ ఆధారం హెచ్చరిస్తోంది.
చివరిగా ఈ ఆధారం కొన్ని కీలకమైన పాయింట్స్ చెప్తోంది. హిందూ ప్రయోజనాలకు అనుకూలంగా తీర్పులు ఇవ్వాలంటే జడ్జిలు భయపడేలా చేయడమే అసలు లక్ష్యమని అంటోంది. ఇది మన రాజ్యాంగ మౌలిక సూత్రమైన న్యాయ స్వాతంత్ర్యంపై దాడి అని వాదిస్తోంది. అంతేకాదు, పక్క దేశాల్లో కూడా ప్రభుత్వాల్ని అస్థిరపరచడానికి మొదట న్యాయ వ్యవస్థపైనే దాడులు జరిగాయని గుర్తుచేస్తోంది. చివరిగా, కొన్ని తీర్పులకే ఇంత గొడవ చేస్తుంటే హిందూ సమాజం 70 ఏళ్లుగా తమకు ప్రతికూలంగా వచ్చిన ఎన్నో తీర్పులను ఓపికగా భరించిందని కూడా పోలుస్తోంది.
అందుకే ఈ ఆధారం మన ముందొక ప్రశ్ననుంచుతోంది. న్యాయ వ్యవస్థకు, దాన్ని విమర్శిస్తున్న వాళ్లకి మధ్య జరుగుతున్న ఈ సంఘర్షణలో రాజ్యాంగాన్ని నిజంగా ఎవరు కాపాడుతున్నారు? ఆలోచించాల్సిన విషయమే ఇది.